Gentech agro innovations company నుంచే తెల్లదోమకి, పురుగుకి, కింది ముడత పై ముడతకి, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగుకి నార్మల్ అంటే వైరస్ ఏదైతే వైరస్ రావడానికి గల కారణం ఏదైతే ఉంటుందో దాన్ని సమర్థవంతంగా నివారించేదానికి ఈ ప్రొడక్ట్ కూడా వాడుతూ ఉన్నారు చాలామంది. సో ఇది కూడా మన కంపెనీ డెమోగా శాంపుల్గా ఇవ్వడం జరిగింది వాడించమని. ఫీడ్బ్యాక్ కూడా మీరు ఇవ్వండి సార్, ఎందుకంటే బెస్ట్ ప్రొడక్టు, మంచి రిజల్ట్ ఉంది, రైతుకు కూడా అందుబాటులో ఉందని చెప్పడం జరిగింది. సో వీటి ప్రైసెస్ అని రేపు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అన్ని చోట్ల అన్ని స్టాల్స్లో అన్ని పాయింట్లో ఉన్నాయి మందులు, మీరు అడిగి తీసుకోవచ్చు. ఒక్కో చోట ఒక 100 అటు ఇటా ఉంటుంది. సో ఈ బ్లాక్ & వైట్ అనే మందులు ఈ కాంబినేషన్స్ రెండు వస్తాయండి, రెండు అర లీటర్లు వస్తాయి. ఈ కాంబినేషన్స్లో మనకు రెండు అర లీటర్లు, ఒక దాంట్లో ఒక మందు, ఒక దాంట్లో ఒక మందు ఉంటుంది. ఈ రెండు కలిపి స్ప్రే చేయాలి మనం. ఎప్పటికప్పుడు ట్యాంకీకి వేసుకోవటం ఉత్తమం. ట్యాంకీకి వచ్చి 100 ml అండి. వాటర్ పోయి, ఇంకా పోయి వాటర్ పోయి ఊపివా నిండుగా పోయి 100 ml. ఎకరా ట్యాంకీకి వచ్చి 20 లీటర్ల పంపుకి వచ్చేసి 100 ml. Okay, వెంటనే ఇందులో నీళ్లు పోసేసి ఇంకో తామేలో పోసేసి నువ్వు ఇటు వచ్చేసాను. పురుగుకి ఇక అన్ని రకాలండి ఆలిలో అని చెప్పుకోవచ్చు మనం. మెయిన్ ఏంటంటే దీనివల్ల గ్రోతింగ్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, at the same time virus symptoms అయితే ఏదైతే ఉన్నాయో ఆగిపోద్ది. మరి ఇందులో ఎందుకు కొట్టిస్తున్నామంటే ఇదిగో వైరస్, ఈ బొబ్బర త్రిప్స్ ముడత మీకు డిఫరెంట్ చూపిస్తాను. ఇదండి త్రిప్స్ ముడత, ఇది పూతల పురుగు, తామర పురుగు వల్ల వచ్చే ముడత ఇది. ఇదేమో తెల్లదోమ, తామర పురుగు, పేనుబంక, అంటే మెయిన్ తెల్లదోమ వల్ల వచ్చే ఈ వైరస్ సింటమ్స్. ఇది బొబ్బరగా మారిపోయింది, చాలా వరకు కొద్దిగా ఉంది. స్టార్టింగ్ స్టేజ్ అంటే ఇది. ఇదిగోండి, ఆకులు కొంచెం వెడల్పు కిందికి తిరిగి ఇది కూడా మారుతుంటుంది, పక్క పక్కన ఉన్నాయి కాబట్టి కొద్దిగా స్టార్టింగ్ స్టేజ్. సో ఇదేమో పోసేసే నీళ్ళు ఇట్లా మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. త్రిప్స్ వల్ల ముడత, ఈ బొబ్బర ముడత. సో ఈ రెండు వేరియేషన్స్ మనకు పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇటువంటి వాటిని స్ప్రెడ్ కాకుండా ఎక్కడిదెక్కడ ఆపుతూ కొత్త కొమ్మకి కొత్త చెట్టుకి ఇప్పుడు అందరికీ వైరస్లు వచ్చే, కొంతమందికి వైరస్లు వస్తున్నాయి. సెకండ్ క్రాప్ కానీ లేకుంటే లేదోట్ల కానీ వాటందరికీ తెల్లదోమ ఉధృతి పెరిగి ఈ తేమ వల్ల మబ్బుల వల్ల తెల్లదోమ ఉధృతి పెరిగి వైరస్ వస్తుంది. ఈ వైరస్ నివారణ కోసం అలాగే సన్న పురుగు ఏదైతే ఉందో ఇక అన్నిటికీ ఒకటే మందు బ్లాక్ & వైట్ అనే మందుని మనకి కంపెనీ ఇవ్వడం జరిగింది. చాలామంది కొట్టారంటే వాళ్ళ ఫొటోస్ వీడియోస్ కూడా పెట్టారు. మనం ఏంటంటే మరి మనం కొట్టకుండా చూడకుండా మనం రిజల్ట్ చూడకుండా మనం అయితే మనం చెప్పేది కాదు, మన రైతు చేత వాడిచ్చేది కాదు. అందుకనే ఒక ఎకరానికి మనం ఈ రైతు దగ్గర కొట్టిస్తున్నాము, ఇంకొక ఎకరానికి ఆల్రెడీ అయిపోయింది కాబట్టి పక్క పక్క రైతులే. సో ఇక్కడ మనకి రేపు ఐదు రోజు కానీ ఖచ్చితంగా మీకు ఫీడ్బ్యాక్ ఇస్తాను what is what అనేది.